దేశంలో రెండు వేల రూపాయల నోట్లను రద్దు చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. రెండు వేల పదహారులో Demonetization లో భాగంగా రెండు వేల రూపాయల నోట్లను ప్రవేశపెట్టింది. అయితే రెండు వేల రూపాయల నోట్లను ప్రవేశపెట్టడంపై ప్రతిపక్షాలు తీవ్ర విమర్శలు చేశాయి. బ్లాక్ మనీ తగ్గించేందుకు పెద్ద నోట్లు రద్దు చేసిన కేంద్రం అంతకంటే పెద్ద నోటు ప్రవేశపెట్టడంపై ప్రతిపక్షాలు అప్పట్లోనే గగ్గోలు పెట్టాయి. అయితే బీజేపీ ప్రభుత్వం ఇవేమీ పట్టించుకోలేదు. వెయ్యి నోట్లు, ఐదు వందల రూపాయల నోట్లు రద్దు చేసిన కేంద్రం రెండు వేల నోట్లను తీసుకువచ్చింది. గడిచిన ఆరు సంవత్సరాల కాలంలో రెండు వేల రూపాయల నోట్లు బ్లాక్ మనీ పెద్దగా పెరిగిపోయింది. దీంతో రెండు వేల రూపాయల నోట్లు కనిపించకుండా పోయాయి. రెండు వేల రూపాయల నోట్లను రద్దు చేయాలని అధికార భాజపాకు చెందిన ఎంపీ రాజ్యసభలో డిమాండ్ చేశారు. రెండు వేల రూపాయల నోట్లను డిపాజిట్ చేసేందుకు రెండు సంవత్సరాల సమయం కూడా ఇవ్వాలని ఆయన కోరారు. బీజేపీ ఎంపీ సుశీల్ కుమార్ మోదీ ఈ అంశాన్ని రాజ్యసభలో లేవనెత్తారు. దేశంలో అన్ని ఏటీఎంలలో రెండు వేల రూపాయల నోట్లు కనుమరుగైపోయాయని, త్వరలో ఈ నోట్లను రద్దు చేస్తారని ప్రచారం జరుగుతుందని కూడా ఆయన గుర్తు చేశారు. దీనిపై ప్రభుత్వం కూడా స్పష్టత ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. రెండు వేల రూపాయల నోట్లను ఇప్పటికే ముద్రించడం నిలిపివేశారు. పెద్ద నోట్లైన వెయ్యి రూపాయలను రద్దు చేసి అప్పట్లో రెండు వేల నోట్లను విడుదల చేయడంపై భారీ విమర్శలు వచ్చాయి. రెండు వేల రూపాయల నోట్లు బ్లాక్ మనీకి కేంద్రంగా మారాయి. డ్రగ్స్, మనీ లాండరింగ్, అక్రమ వ్యాపారాలకు రెండు వేల రూపాయల నోట్లు బాగా సహకరిస్తున్నాయి. ఈ నోట్ను వెనక్కి తీసుకోవాలని కూడా సుశీల్ కుమార్ మోదీ డిమాండ్ చేశారు. రాబోయే కొద్ది రోజుల్లో రెండు వేల రూపాయల నోట్లను రద్దు చేసే అవకాశం ఉందని కూడా కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు తెలియజేస్తున్నాయి.